bp తగ్గడానికి మందు తప్ప పరిష్కారం లేకుండా ఉంది అనే అవగాహన మనకుంది, అది నిజం కాదు. అలాగే మరొక భ్రమ ఏముందంటే bp టాబ్లెట్ ఒకసారి వేస్తే లైఫ్ అంతా bp టాబ్లెట్ వేయాల్సిందే అనేది ఒక సైన్స్ లాగా మన కుటుంబాల్లో జనరల్ నాలెడ్జ్లో వచ్చి చేరింది. అది కూడా నిజం కాదు. bp ఒకసారి వస్తే దాన్ని తగ్గించుకోవడం ఎలా అని మనం కాన్సన్ట్రేట్ చేయగలిగితే అది తగ్గిపోతుంది. టాబ్లెట్ వేస్తూ ఉంటే bp తగ్గుతూ ఉంటే ఆ టాబ్లెట్ మోతాదు తగ్గించుకుంటూ వస్తాం. bp తగ్గిపోతే టాబ్లెట్ తీసేసుకుంటాం. అంటే bp అయినా వస్తే తగ్గే జబ్బే, టాబ్లెట్ అయినా ఒకసారి వేస్తే జీవితాంతం వాడాల్సిందేం కాదు. bp ఉంటే వేసుకుంటాం, లేకపోతే లేదు. bp లేకపోయినా టాబ్లెట్ వేస్తే ఏమవుతుంది? bp లో అవుతుంది, లేనిపోని ఇబ్బందులన్నీ వస్తాయి. అంతేగాని టాబ్లెట్ వేస్తే ఆ లైఫ్ అంతా వేయాల్సిందే అనేది కరెక్ట్ కాదు. దీన్ని మీరు గమనిస్తే ఏం చేయొచ్చు అంటే అదనంగా సోడియం తీసుకునేటువంటి పొజిషన్ మన ఆహారంలో ఏముంది చెక్ చేసుకోండి. ఉదాహరణకి మాంసం కూరలు ఉన్నాయనుకోండి. ఏ మాంసం కూరలైనా వండుతున్న పద్ధతి ఎలా ఉందంటే కాస్త చింతపండో లేకపోతే బాగా ఎక్కువ ఉప్పో ఇవి వేయకుండా వండే అవకాశం లేదు. అలాంటి వాటికి కాస్త మీరు మూడు నెలలు దూరంగా ఉన్నారనుకోండి, అదనపు ఉప్పుని మీరు పక్కకు పెట్టినట్టే కదా. మరొకటి గమనించండి, మీరు నిల్వ ఉంచేటువంటి పచ్చళ్ళు తింటున్నారనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సీజన్లో మామిడికాయ పచ్చళ్ళు పెడతారు, అలాగే తినాలి అంటే ఇవేంటి ఉదాహరణ చెప్తాను. సోలెడి ఉప్పు, సోలెడి కారం అలా పోసి చేసే పచ్చళ్ళన్నీ కూడా నిల్వ ఉంచే పచ్చళ్ళు, అవి తినే అలవాటు ఉందనుకోండి, అదనంగా ఉప్పు లోపలికి వెళ్ళిపోతున్నట్టే కదా. కొందరికి మేము ఏమీ తింటాం లేదండి, మేము ఓన్లీ మామూలుగా సాధారణంగా బ్రతుకుతున్నాం, అయినా మాకు bp ఉందంటారు. అంటే మీరు కూరల్లో అవసరానికి మించిన ఉప్పు వేస్తున్నారని అర్థం. దాన్ని సగం తగ్గించండి. మిగతా వాళ్ళతో పోస్తే చప్పగానే ఉందండి మా ఇంట్లో అంటే అదే మీకు ఎక్కువ అవుతాం. వాళ్ళ శరీరాలు భరించగలుగుతున్నాయి కాబట్టి వాళ్ళకి ఇబ్బంది రావడంలా. మీ శరీరం ఆ మాత్రపు ఎక్కువ ఉప్పును కూడా భరించట్లా. అందుకే ఏం చేయండి అంటే ఒక స్పూను ఉప్పు వేసే అలవాటు ఉన్న వాళ్ళు ఆ స్పూను ఉప్పు వేయండి. అసలే తీసేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. మరి తీసేసి తినగలమా? తినలేరు కదా. కాబట్టి ముందు ఏం చేయండి అంటే సగం ఉప్పు తీసేయండి. స్పూన్ వేస్తుంటే అర స్పూన్ ఉప్పుతో మొదలెట్టండి. మీకు దాని ఎఫెక్ట్ వెంటనే తెలుస్తుంది. ఉప్పు సగం తగ్గించేసరికి అరే ఎంత బాగుంది అనే రిలీఫ్ మీకు తెలిసి వస్తూ ఉంటుంది. క్రమంగా క్రమంగా ఒక పదిహేను రోజుల పాటు మీరు అది పాటించి ఆ తర్వాత అవసరమైతే నా సలహా కోసం ఫోన్ చేయండి. మీరు ఉప్పు తగ్గించాలి, ఉప్పును ఎక్కువ వాడే ఆహారాన్ని దూరంగా ఉంచాలి. ఆ పద్ధతుల్లో మీ bp నుంచి బయటపడడానికి కావాల్సిన సలహాలని ప్రకృతి ద్వారా గ్రహించి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.